సీట్ల లెక్క అయితే తేలలేదు. Pawan కళ్యాణ్ గారు ఎన్ని సీట్లు అడిగారు, టీడీపీ ఎన్ని సీట్లు ఇవ్వాలనుకుంటుంది అనే దానికి సంబంధించి ఆ పార్టీలో రెండు అభిప్రాయాలు అయితే వినిపిస్తున్నాయి. అరవై నుంచి అరవై ఐదు సీట్ల దాకా అడగడానికి సిద్ధంగా ఉన్నారు Pawan కళ్యాణ్ గారు, Janasena టీం అనేది. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఇరవై నుంచి పాతిక సీట్లే అంతకుముందు ఇచ్చే అవకాశం లేదని చెప్పి దాదాపుగా ఫిక్స్ అయిపోయిందంటే. ఎందుకంటే ఒకప్పుడు గ్రాఫ్ పెరిగింది, బలం ఎక్కువగా ఉందనుకున్నా ఇప్పుడు కాపు సామాజిక వర్గం కాస్తంత దూరం అవుతున్నారనే సంకేతాలు ఇవ్వడం, పదే పదే హరిరామ జోగయ్య గారు చేస్తున్న లేఖ, ఆ లేఖలో చేస్తున్న డిమాండ్లు గట్టిగా మాకు సీట్లు ఇవ్వాలి, అలాగే పవర్ షేరింగ్ ఇవ్వాలని చెప్పి ఆయన డైరెక్ట్గానే అడుగుతున్న పరిస్థితి. వీటన్నిటి నేపథ్యంలో అలాగే తెలుగుదేశం పార్టీ కూడా చాలామంది పొత్తులో ఉంటున్న ఆ పొత్తును వ్యతిరేకిస్తున్న వాళ్ళు అంతర్గతంగా తెలుగుదేశం పార్టీ నేతలు చాలామంది Janasena అభ్యర్థులకు కేటాయిస్తారు సీట్లు అనుకున్న నియోజకవర్గాలు అక్కడ సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు, అంటి ముట్టనట్టు వ్యవహరిస్తున్నారు అనేది. Janasena సైనికులు మాత్రం టీడీపీ వాళ్ళకి ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు ఎక్కడున్నా సరే అనేది. సో ఇటువంటి నేపథ్యంలో ఒక ఇరవైకి మించి ఆయన గ్రాఫ్ బలం పూర్తిగా తగ్గుతున్న నేపథ్యంలో ఇరవైకి మించి సీట్లు ఇచ్చినా వేస్ట్ అనే ఉద్దేశంతోనే తెలుగుదేశం పార్టీ ఉంది అనేది భారీ ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా మ్యాజిక్ ఫిగర్కి తక్కువ కాకుండా అయితే పోటీ చేయదు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ. నూట నలభై ఐదు సీట్లకు తక్కువ కాకుండా పోటీ చేయాలనే గట్టి పట్టుతో అయితే టీడీపీ నాయకులు ఉన్నారంట. సో టీడీపీకి వే ఉంది అనేది ఆ పార్టీ నాయకులు బలంగా నమ్ముతున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఎక్కువ సీట్లు కేటాయించి బొక్కబోర్లా పడడం కంటే వాళ్ళకి తక్కువ సీట్లు ఇవ్వడం, భారీ మెజార్టీ గెలుచుకోవాలి అనేది వీళ్ళ ప్రధాన లక్ష్యంగా అయితే కనిపిస్తోంది. సో ఇటువంటి నేపథ్యంలో ఒక ఇరవై ఇరవై ఐదు సీట్లు తీసుకొని సర్దుకోవాల్సిన పరిస్థితి Janasena ముందుంది తెలుగుదేశం పార్టీతో అని. ఎందుకంటే టీడీపీకి జనసేనకి బలం ఉన్న సీట్లు ఏవైతే ఉన్నాయో కోస్తా జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. సో అలాగా రెండు పార్టీలకు కూడా ఓటు బ్యాంక్ అనేది ఒకే చోట ఎక్కువగా ఉంది. టీడీపీకి అక్కడే ఉంది, జనసేనకి అక్కడ ఉంది. సో ఇది ఒక రకంగా చాలా విచిత్రమైన పరిస్థితి. ఇటువంటి నేపథ్యంలో ఎవరు ఎవరి కోసం సాక్రిఫైస్ చేయాలి, ఎవరు తగ్గాలి, ఎవరు నెగ్గాలి అనుకుంటే ఆల్రెడీ తగ్గడానికి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో Janasena మహా అయితే ఒక ఇరవై నుంచి పాతిక సీట్ల మధ్యలోనే తేల్చేస్తారు. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇంకేమైనా పార్టీలు కలిసి వస్తే వాళ్ళకి కేటాయించే ఆలోచన చేస్తారు అనేది తాజాగా వినిపిస్తున్న అంశం.